మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
నమస్కారం. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన నెవర్ గివ్ అప్ అనే జిమ్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన చందు ముదిరాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, పట్టణంలో యువకులు ఈ మద్యానికి మన బాడీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం, ఏదో ఒక మానసిక ఉత్తేజం కోసం ఆటలు కానీ, ఇలాంటి జిమ్ కానీ ఇట్లాంటివి అలవాటు చేసుకొని ఆ మాదక ద్రవ్యాల నుంచి బయటపడాలని, దానికి మా అందరి సహకారం ఎప్పుడూ ఉంటుందని, ఇట్లాంటి జిమ్లు ఇంకా కల్వకుర్తిలో ఏర్పాటు ఏర్పాటు చేసుకొని దాన్ని యువత ఉపయోగించుకొని మన చందు ముదిరాజుకి మంచి లాభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
చాలామంది ఒత్తిడికి లోనై సరి అయిన ఆరోగ్యానికి వ్యాయామం లేక అనేక ఇబ్బందుల పాలవుతున్నారు యువత కానించి పిల్లలు, వృద్ధుల కానించి. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో ప్రతిరోజు కొంత భాగాన్ని సమయ సమయాన్ని కేటాయించేసి వ్యాయామం కేటాయించాలి. అలాగనే ఈ జిమ్ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్కరు బిజినెస్లో పూర్తిగా నిమగ్నం అవుతారు, కానీ ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ తీసుకోవడం లేదు. వీళ్ళు ఈ ఏర్పాటు చేసేందుకు మేమంతా కల్వకుర్తి పట్టణం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన నెవర్ గివ్ అప్ జిమ్ ప్రారంభోత్సవానికి వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జిమ్ కొత్తగా ఏర్పాటు చేసిన చందు ముదిరాజ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పట్టణంలో ఇంతకుముందుకు జిమ్ అనేది ఒకటి నేతాజీ జిమ్ అని పాత జిమ్ ఉంటుండే. సీనియర్ నాయకులు కొంతమంది పెద్ద మనుషులు మాత్రమే పోతుండే. ఇప్పుడు పట్టణంలో మళ్ళీ ఒక నూతనంగా ఒక జిమ్ ఏర్పాటు చేయడం, పరిస్థితి ఎలా అయిపోయిందంటే కరోనా వచ్చిన తర్వాత బతుకు సాలరా నాయన అన్న పరిస్థితికి వచ్చింది. జనాలందరూ ఇప్పుడు ఆరోగ్యం వైపు అందరూ మొగ్గు చూపుతున్నారు. కాబట్టి యువతకు ముఖ్యంగా ఇవ్వాల్సింది ఏంటంటే ఆరోగ్యం ఉంటే తర్వాత పరిస్థితులు వేరే ఉంటాయి. ఆరోగ్యం ఉండాలంటే ఇటువంటి జిమ్ కానీ, వాకింగ్ కానీ, జాగింగ్ లాంటివి కానీ చేయాలి. ఈ జిమ్ము కొంత ఎక్స్పెన్సివ్ లేకుండా మధ్యతరగతులకు సరిపోయే విధంగా ఉంది. ఇంకేమైనా ఉన్నా కానీ ఇంకా కొంచెం ధరలు తగ్గించుకొని యువతని ఈ ఈ మార్గం వైపు తీసుకురావాలని నిర్వాహకులను కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి జిమ్ కానీ లేకపోతే యువకులకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏవి చేసినా మా వంతు సహకారం ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నెవర్ గివ్ అప్ అనే జిమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కూరగాయల మార్కెట్ డైలాగ్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. నేటి సమాజంలో ఆరోగ్యం పైన ఎవరు దృష్టి సారించట్లేదు. చాలా చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు అని కొత్త కొత్త రోగాలకు గురవడం జరుగుతుంది.
మనం డబ్బు సంపాదన కోసం మాత్రమే కాకుండా ఎంత డబ్బు సంపాదించినప్పటికీ ఆరోగ్యం లేకపోతే వ్యర్థం. అది ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి రోజులో కొంత భాగం, కొంత సమయాన్ని మన ఆరోగ్యం కోసం కేటాయించి, అట్లాగే యువత కూడా నైట్ టైం అయిందంటే మత్ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు తీసుకోవడానికి వాళ్ళ టైం అంతా అక్కడ కేటాయిస్తూ ఆరోగ్యాలను, జీవితాలను పాడు చేసుకుంటున్నారు. సో వాళ్ళు సాయంత్రం పూట కొంతసేపు ఇక్కడ జిమ్కి వచ్చినంటే వాళ్ళ మైండ్ కూడా డైవర్ట్ అయ్యి ఆరోగ్యం వైపు మళ్లుతుందని నేను ఆశిస్తున్నా. ఈ జిమ్లో కూడా అందరికీ చాలా తక్కువ ధరలో, ఎందుకంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ పెడితే కూడా యువతకు డబ్బులు ఇచ్చేది తక్కువ. పేరెంట్స్ ఏదో పాకెట్ మనీ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన పాకెట్ మనీలోనే కొంత భాగం పెట్టి జిమ్కి వచ్చే విధంగా ధరలు కూడా తక్కువ పెట్టి ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ జిమ్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.